నమస్కారం, JP News కు స్వాగతం. నాయుడుపేటలో ఆదివారం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నాయుడుపేట మున్సిపల్ కార్యాలయ ఆవరణంలో మున్సిపల్ కమిషనర్ ఎస్కే ఫజలుల్లా ఆధ్వర్యంలో చైర్పర్సన్ కటకం దీపిక జాతీయ జెండా ఆవిష్కరించి వందన సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ జలదంకి వెంకటకృష్ణారెడ్డి, కౌన్సిలర్లు చంద్రారెడ్డి, వెంకటేశ్వర్లు, చెంచయ్య, సునీల్, షబ్బీర్ మరియు సచివాలయ అధికారులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు. స్కూల్ పిల్లలు జాతీయ గీతాలాపనతో కార్యక్రమం ముగిసింది. అనంతరం పిల్లలకు చాక్లెట్స్ మరియు స్వీట్స్ పంచిపెట్టారు.
గొప్ప అనుభవం. ఈరోజు మనం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నా జరుపుకున్నప్పుడు మన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి రావడం జరిగింది. గణతంత్ర దినోత్సవం పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం జనవరి ఇరవై ఆరున మనం రాసుకోవటం జరిగింది. అందుకు అనుగుణంగా ప్రతి సంవత్సరం కూడా మనం ఈ గణతంత్ర దినోత్సవానికి సంబంధించినటువంటి పండుగని జరుపుకుంటూ ఆ రోజు ఎవరైతే మహానుభావులు ఈ స్వాతంత్రం కోసం పోరాడి అమరు జీవులైతే ఉన్నారో, అమరులైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తు చేసుకుంటూ ఈ గణతంత్ర దినోత్సవం కావచ్చు, అదేవిధంగా స్వాతంత్ర దినోత్సవం కానీ మనం ప్రతి సంవత్సరం ఈ పండుగల్ని జరుపుకోవటం జరుగుతుంది.
ఘనంగా చేసుకుంటాం అనేది మనకు ఈ గణతంత్ర దినోత్సవం నాడు ఎంతో మంది త్యాగధనులు వాళ్ళ ప్రాణాలను అర్పించి మనకి గణతంత్ర దినోత్సవం కానీ స్వాతంత్ర దినోత్సవాన్ని కానీ తీసుకొచ్చారు. మనం ఈనాడు ఇంత స్వేచ్ఛగా ఇక్కడ నిలబడుకొని మనం ఒక మాట మన మనసుకు నచ్చింది మనం మాట్లాడుతున్నాం అంటే ఆ త్యాగధనుల ఒక ఫలితమే మనం ఈ రోజు ఇక్కడ కూర్చొని ఇక్కడ నిలబడుకొని ఇంత ప్రశాంతంగా మనం మాట్లాడుకోగలుగుతున్నాము. కాబట్టి వాళ్ళు మనకు తీసుకొచ్చిన ఈ ఈ గణతంత్ర దినోత్సవం కానీ స్వాతంత్ర దినోత్సవాన్ని కానీ ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసిన ప్రతి ఒక్కటి కూడా పాటించి మనం ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అందుకు పిల్లలే కాబట్టి వాళ్ళందరూ కూడా రాజ్యాంగంలో ఏమైతే ఉందో, ఏవైతే మంచి పనులు వాళ్ళు చేస్తున్నారో వాటన్నిటిని కూడా మీరు మనసులో పెట్టుకొని మీ భవిష్యత్తుని డెవలప్ చేసుకోవాలని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంతమంది మనకు అన్ని కూడా సూచించారు, ఇవన్నీ కూడా మనం మనసులో పెట్టుకొని వాళ్ళు చెప్పిన దిశలో మనందరం కూడా నడవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం.